అదేంటి వాయిస్ రాకుండా సాంగ్ వస్తుంది ఏందని చూస్తున్నా. ఈరోజు diwali mela ఉంది మాకు, diwali melaకు వచ్చినాము. ఈ ఈ రోజు కాస్త ఏ రోజు అవుతుందో తెలియదు ఈ వీడియో పోస్ట్ చేసరికి. ఈ రోజు అయితే ఈ రోజు, మీకు ఏ రోజు వేస్తే ఆ రోజే diwali mela అనుకోండి. అదంతా పక్కన పెడితే ఈ diwali mela ఎలా ఉంటుందంటే మన సైడ్ ఎగ్జిబిషన్ లాగా కాకుండా ఏదో అట్లా అలా ఉంటుంది. diwali melaలో బంపర్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ప్రైజు బైక్ అనుకుంటా, ఆ బైకే. మా బావను ఇంటికి వెళ్దాం రా అని అంటే అక్కడనే చిట్టీలు ఫోల్డ్ చేసుకుంటూ అక్కడనే స్టేజ్ పైననే ఉన్నాడు. ఇక ఇంటికి అయితే వెళ్ళిపోయి లాస్ట్కి మా బావనే ఇంటికి వెళ్దాం రండి అని పిలిచిండు, ఇంటికి వెళ్తున్నాం. ఇక diwali melaకు సంబంధించిన ఫుల్ వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తా. అంతవరకు నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా జాను ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంటికి అయితే వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు పానీపూరి బండి కనిపించింది కానీ తినాలి అంత ఓపిక కూడా లేదు. మెయిన్ melaలో కావాల్సిన టపాసులే లేవు. మళ్ళీ వాటిని తీసుకోవడానికి వచ్చి సివిల్కి వచ్చినాము. టపాసులు తీసుకొని ఇంటికి వెళ్ళినాము.